నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
విఘ్నేశ్వర్ మహారాజ్ కి హర హర మహాదేవ, ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన హిందూ బంధువులందరూ కూడా గర్వించదగ్గ విషయం ఏంటంటే, కుంభమేళ, అర్ధ కుంభమేళ మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అర్ధ కుంభమేళ ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మహాకుంభమేళ అనేది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అటువంటి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళలో పాల్గొనడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాదండి, ఎన్నో ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మన మహాకుంభమేళాలో పాల్గొనే అవకాశం మనకు దక్కదు. అటువంటి మహాకుంభమేళాలో మన దేశం నలుమూల నుంచి కూడా, అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి కూడా మన హిందూ బంధువులు, సనాతన ధర్మానికి సంబంధించిన అందరూ కూడా నాగసాధువులు, అఘోరాలు, భక్తులు ఎంతోమంది వెళ్ళి ఆ ప్రయాగరాజులో స్నానం ఆచరించి పునీతులైన సందర్భం మనం రోజు పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తూనే ఉన్నాం. ఈ భూమి మీద జరిగే అతి పెద్ద వేడుక, అతి పెద్ద పండుగ ఇదే అని నమోదైంది. ఎంత ఏ కార్యక్రమం చేసినా సరే ఓ లక్ష, లేకపోతే యాభై లక్షలు, లేకపోతే కోటి మంది. కానీ అటువంటి ఈ మహాకుంభమేళాకి డెబ్భై కోట్ల మంది వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి మన సనాతన ధర్మాన్ని నలుదిశలాగా చేశారు. ఇప్పుడు నాగసాధువులు కానీ, అఘోరాలు కానీ ఓ బస్సుల్లో కానీ, ఓ కారుల్లో కానీ, ఒక రైలులో కానీ వస్తున్న దాఖలాలు లేవు. కానీ ఆ క్షణానికి అక్కడికి వచ్చేసి స్నానం చేసి మళ్ళీ కొందరంగానే మాయమైపోతారు. మన హిందూ ధర్మంలో ఉన్న అతి రహస్యమైన వేడుక అది. అటువంటి మహాకుంభమేళాలో మనం విడిగా ఒక్కొక్కరు వెళ్ళగలుగుతాం, యూత్గా ఒక కుర్రోళ్ళగా అలా వెళ్ళగలుగుతాం. కానీ ఓ భార్యను తీసుకెళ్తాం కూడా అదో జరుగుతూ ఉంటుంది. అటువంటి భార్య కాకుండా అలా పుట్టిన సంతానాన్ని కూడా కుటుంబ సమేతంగా కూడా తీసుకెళ్ళి ఆ ప్రయాగరాజులో స్నానమాచరించి కాశీని, అయోధ్యని, మహాపుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని వెయ్యి ప్రయాసాలు కోర్చి ఆ కార్యక్రమాన్ని ముగించుకొచ్చినటువంటి మన కోడూరు వాస్తవ్యులు, మణికంఠ వాటర్ ప్లాంట్ అధినేత పోతబోయిన శ్రీనివాసరావు, మొదలు పేరండి వెంకట కుమారి దంపతుల యొక్క లక్ష్మీ కుమారి యొక్క దంపతుల యొక్క కుమారుడు పోతబోయిన మణికంఠ, వారి యొక్క ధర్మపత్ని వాణి,
పేర్లు చెప్పండి. లక్ష్మీకుమారి, లక్ష్మీకుమారి గారు.
నాగమణికంఠ.
పోతబోయిన నాగమణికంఠ వారి యొక్క ధర్మపత్ని వాణి, వీళ్ళిద్దరే కాకుండా వాళ్ళ పుట్టిన యొక్క సంతానం బాబు పాపతో కూడా వెళ్ళి మహాకుంభమేళాలో పాల్గొని ప్రయాగరాజులో పుణ్యస్నానం ఆచరించి వచ్చిన సందర్భంగా విశ్వ హిందూ పరిషత్తు కృష్ణా జిల్లా అధ్యక్షులు బోరగడ్డ శ్రీనాథ్ గారు మరియు కృష్ణా జిల్లా ప్రాంత విభారి పల్నాటి వెంకటస్వామి నాయుడు గారు, కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు వర్వే రాజశేఖర్ గారు వీళ్ళ యొక్క పిలుపు మేరకు, వాళ్ళు మా సూచన మేరకు ఇటువంటి మహోత్తర కార్యక్రమంలో పాల్గొని మన హిందూ ధర్మానికి ఒక మూల స్తంభాలా ఏర్పడినటువంటి ఈ కుటుంబానికి చిన్ను చిరు సత్కారం చేసి వాళ్ళని అభినందించమని మా పైనుంచి వాళ్ళ యొక్క పిలుపు మాకు రావడం, మేము అలాగే ఈ కోడూరు మండలంలో ఉన్నటువంటి జరువానిపాలెం విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు సింగశెట్టి రాధాకృష్ణ గారు మన కోడూరు మండలంలోనే హిందూ ధర్మానికి ఓ బ్రాండ్ అంబాసిడరు, ఓ హిందూ ధర్మం పేరు చెప్పగానే టక్కున గుర్తుకొచ్చే ఓ మహత్తరమైన మనిషి. మనం ఏ కార్యక్రమం చేసినా సరే వెన్నుదన్నుగా వెనక నిలబడుతూ సహాయ సహకారాలు అందిస్తూ మనల్ని వెన్నుతట్టి ముందుకు ప్రోత్సహిస్తూ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన హిందూ బంధువు, హిందూ ప్రముఖులు అన్నం యోగానంద గారికి, మన అవనిగడ్డ మన కోడూరు మండల సహాయ కార్యదర్శి విశ్వ హిందూ పరిషత్తు శివకోటి పిచ్చయ్య గారికి, అలాగే అనేక భక్తి కార్యక్రమాల్లో ఈ రోజుకి కూడా వారంలో మూడు రోజులు ప్రత్యేకంగా భజన కార్యక్రమాలకే ఆయన టైం కేటాయించి ఆ వయసులో కూడా సనాతన ధర్మాన్ని నాలుగు విధాల వ్యాప్తి చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ విశ్వ
గణపతిం
పట్టుకోండి పట్టుకోండి,
జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభే దదాతనం.
దగ్గర ఉండండి. రావయ్యా.
మహాగణాధిపతే నమో నమః.
ఒరే రవి,
గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. యో వేదాం బ్రహ్మణో వేదామృతం సేవతే. ఓం దుర్గా పరమేశ్వరాయ నమో నమః. శ్రీరామపత్నే జనక సపత్నే సుందర కోమలాంగే మాతా వధూరాభ్య నమో నమః. పరమేశ్వరాయ నమో నమః. నమస్తే గరవచ్చాయ ఓంకారవే నమో నమః. నమస్వాయ పినవయ పణపింబరాసులష్టౌషక తనాభ్య నమో నమః. శంకర పార్వదేభ్య నమో నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. పవనసుత హనుమానికి, పవనసుత హనుమానికి, పవనసుత హనుమానికి, రామ లక్ష్మణ జానకి, రామ రామ లక్ష్మణ జానకి,
హనుమానికి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ ఒక్క
ఆ, అసలు దీనికి అసలు ఏమన్నా ఇది భక్తి కార్యక్రమం.
ఏ తప్పదు.
పట్టుకో.
కొన్ని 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 పాటించాలి.
నాగేశ్వర గారు రండి.
ఎందుకులే, చాలుదా?
లేదు, పిల్లలు కూడా భలే భలే రెడీ చేస్తాడు. ఓకే కదా, అక్కడ వేడి అంతవరకే. పిల్లలు వేయండి మీరు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
పాప కూడా జై
బాగుంది.
శ్రీరామ్.
పాప పాప పాపకి
పాపకి.
లేవండి.